హాయ్ మా, ఏం టమాటాలు చేస్తున్నా?
ఉమ్. టమాటా కూర వండుదామని.
ఆ?
టమాటా కూర.
టమాటా కూర.
ఉమ్.
సో టమాటా కూర పద్దాకలా ఏం చేస్తా కానీ టమాటా రొటీన్ అవుతుంది కానీ టమాటానే
ఆ. ఏ టమాటా నిలవ ఉండే పచ్చడి, అప్పుడప్పుడు నూరే పచ్చడా.
చేస్తారు చూడు, అప్పటికప్పుడు చేసే పచ్చడి టమాటా నిల్వ పచ్చడి
ఈ అరకలో వండే మరి సరే అరకలతో అయినా చెయ్యొచ్చులే.
చేయొచ్చా?
సరే చేస్తాలే.
సరే అది చెయ్యి ఒకసారి చూద్దాం మనం కూడా.
ముందర వాష్ చేసుకోవాలి అయితే శుభ్రం కడుక్కొని
టమాటా శుభ్రం కడుక్కోవాలా?
టమాటాలు శుభ్రంగా కడిగేసేసి వాటిని శుభ్రంగా మళ్ళీ 2 సార్లు ఫ్రెష్గానే ఉండాలి, కానీ మనం కడుక్కోవాలి కదా.
వాష్ చేసినాక ఏం చేయాలి బ్రెడ్ని?
వీటిని శుభ్రంగా తుడుచుకోవాలి. అంటే పచ్చడి నిల్వ ఉండదు కదా. అరకల పచ్చడి అంటే పెద్ద నిల్వ ఉండదు అనుకో, అన్నీ
అరకులు అంటే ఎంత కొద్దిగా వచ్చిందా లేకపోతే వచ్చిందా బాగా?
బాగానే వచ్చింది. అంటే మాత్రం పర్వాలేదు, వారానికి వచ్చింది.
ఓకే.
ఎక్కువ తింటే 4-5 రోజులు అయిపోయింది. ఇలా శుభ్రంగా తుడుచుకొని కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి.
ఓకే,
ఒక్క నిమిషం ఉంటే చాలు, ఎక్కువ అవసరంలా.
ఎక్కువ వస్తుందా? సో గైస్ చూసారా, మనకైతే టమాటా నిల్వ పచ్చడి కోసం ముందుగా అయితే టమాటాలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వాటిని ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలంట. క్లాత్ క్లీన్ చేసుకొని దాంట్లో అయితే మనం ఆరబెట్టుకోవాలంట.
ఇలా అన్నీ శుభ్రం తుడిచేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్యాన్ కింద కోసేపు ఆరబెట్టేసుకొని ఇవన్నీ కట్ చేసేసుకోవాలి మనం.
అయిపోయిందా? టమాటా ముక్కలు కోసేసావా?
ఇక టమాటా ముక్కలు కోసేసుకున్నాను. ఇప్పుడు ఇక రపాలు పెట్టుకున్నాము.
ఓకే,
అదనే దేశ అంటారు. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము.
ఆయిల్ ఎంత వేస్తున్నావు?
పచ్చడి కదా కొంచెం ఎక్కువే పట్టిద్ది.
ఓకే.
పచ్చడి అంటేనే ఆయిల్ ఎక్కువ కదా, ఆ ఆయిల్ సరిపోద్ది. మళ్ళీ లాస్ట్లో ఇంకోటి ఉంది
ఇంకోటి ఏంది మళ్ళీ అదే లాస్ట్లో?
చెప్తాగా పచ్చడి అప్పుడేనా.
అదే ముందు ఒక ఆయిల్, తర్వాత ఒక ఇంకోసారి రెండు సార్లు ఆయిల్. ఓరే.
ఇప్పుడు ఏంటంటే టమాటాలు వేసేస్తాం. టమాటాలు వేసినాక చింతపండు వేస్తాం.
ఓకే.
చింతపండు వేసినాక పసుపు వేస్తాం. పసుపు వేసి దీనికి సరిపాను ఉప్పు వేసుకోవాలి. నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేస్తాం కదా. ఒక్క పెద్ద సైజ్ అంతా చింతపండు, దాన్ని శుభ్రంగా, అది పెద్ద సైజు నిమ్మకాయలు ఉంటాయి కదా.
చింతపండు నిమ్మకాయ పెద్ద సైజ్ ఏంది? నిమ్మకాయ ఎంత సైజా? ఓకే, పెద్ద సైజ్ ఏందో అనుకున్నా నేను.
ఇక ఇలా చింతపండు కూడా ఎడలు తీసేసుకొని దాంట్లో వేసుకోవాలి.
ఓకే, అంటే ముందు ఆయిల్ వేసుకుని టమాటా చింతపండు ఉడికించాలా ఆయిల్?
ఎమ్మటే చింతపండు కూడా వేసేసేయాలి.
ఓకే.
అది బాగా ఉడికిద్ది. దీన్ని మిక్సీ కూడా వేసే పని లేదు.
సో మిక్సీ పెట్టేస్తాను పచ్చడి
చూడు, చూస్తావుగా నువ్వు ఎంతవరకు చూడలేదు కదా, తింటామంటే తిన్నావు కానీ.
ఇదేం భలే ఉంది, మిక్సీ లేకుండా పచ్చడి వేయడం అంటే ఇలా రోట్లో నూరుతారా?
రోట్లో కూడా కాదు, తెప్పాలి డైరెక్ట్గా తాలింపు అయిపోయింది.
ఓరే, రోట్లో వేయకుండా మిక్సీ వేయకుండా పచ్చడి అంటే ఇదేదో కొత్తగానే ఉంది గైస్.
ఇగో ఎలా వేసేసుకుంది చింతపండు,
పసుపు వేసుకోవాలా? సరే, కళ్ళుప్పా?
కళ్ళుప్పు
ఓకే, టమాటా, చింతపండు, పసుపు, కళ్ళుప్పు వేసుకోవాలి.
వేసేసాను. 2 చెంచాలు వేసా కదా, పచ్చడి అంతా చూసుకున్నాక సాల్ట్ పట్టి మళ్ళీ సాల్ట్ కలుపుకోవచ్చు.
ఓకే,
ఏది కొలతలు కొలియకుండా అటేస్తున్నాను అనుకుంటున్నావు కదా,
చెంచాలు కదా?
చెంచాలకు కాదు.
ఓకే,
కానీ నాకు తక్కువ పచ్చడి ఇలా పట్టుకోవాలంటే నేను కొలత పెట్టుకోను, నాకు ఇలా వేస్తేనే పచ్చడి బాగా టేస్ట్గా రుచిగా వచ్చింది.
ఆహా,
అందుకని నేను సుమారు చూసేసుకుంటాను. అంటే మనం టమాటా పచ్చడి తింటే మనకు ఉప్పు కారం ఎట్లుందో మనకు తెలుస్తుంది కదా, ఒకవేళ చాలలేదనుకో అప్పుడు ఉప్పు కారం కలుపుకుంటే సరిపోయిద్ది.
ఓకే,
దాన్ని కొంచెం కలుపుకున్నాము.
దాని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలా?
వేసేసి మనం ఏం చేయాలంటే దాన్ని టమాటాలు వేసి, పసుపు వేసి, చింతపండు వేసి, ఉప్పు వేసి ఇలా దీన్ని కలదిప్పుకొని సిమ్ములోనే ఉడకనియ్యాలి.
చింతపండు శుభ్రం పెట్టుకోవాలా? ఓకే
అసలు అది పక్కన పెట్టేసి మనం పని అంతా చేసుకోవచ్చు. అది అది కానీ ఉడికిద్ది. మధ్య మధ్యలో చూసుకుంటా కలదిప్పుకుంటా ఉంటే తొందరగా అయిపోయిద్ది.
ఓకే.
ఇది ఉడుకుతూనే పెట్టేసా కదా, ఈ లోపల దీంట్లో కొన్ని కావాలి, అవి వేయించుకుంటాం.
ఇప్పుడేంటి?
ఇప్పుడు ఏం చేయాలంటే పచ్చడి అంటేనే మెంతి పొడి, ఆవు పొడి, ఆవు పిండి ఉండాలి. ఇది ఆవాలు 2 చెంచాలు వేసుకుంటున్నా, సరిపోద్దిలే.
ఆవాలా?
కొంచెం వేసుకున్నామని పచ్చడి టేస్ట్గా ఉండిద్ది. మెంతులు హాఫ్ స్పూన్ చాలు, ఎందుకంటే చేదు ఉండిద్ది కాబట్టి. ఇప్పుడు వీటిని
ఏంచాలా?
వేపుకొని మిక్సీ పట్టుకోవాలి. రెండు
అంటే దాన్ని పిండి వేసుకోవాలి పొడిలాగా, ఆవ పొడి పిండి వేసుకోవాలి.
కలిపి పొడేసేసుకుంటాను. రెండు కలిపి వేపుకున్నాను, రెండు తొందరగా పని అయిపోయింది. ఎందుకంటే తక్కువ కదా.
ఓకే.
మనము పచ్చళ్ళు ఒకసారి 3 కిలోలు 4 కిలోలు పట్టే కన్నా ఇలా పట్టుకున్నాకు చక్కగా పచ్చడి చూడటానికి ఎర్రగా ఉండిద్ది, తినడానికి టేస్ట్గా ఉండిద్ది, కలర్ మారదు, వాసన కూడా బాగుండిద్ది. అలా అసలు అప్పటికప్పుడు చేసుకుంటే ఇప్పుడు ఒక అరకిలో పట్టుకున్నాం అనుకో, తక్కువ తినే వాళ్ళకైతే ఒక వారం రోజులు వచ్చింది. ఎక్కువగా అన్నంలో అట్లు ఇడ్లీలు వేసుకుని తినే వాళ్ళకైతే ఒక 5-6 రోజులు అయ్యిపోయిద్ది, మళ్ళీ చేసుకోవచ్చు.
అంటే వారం వారం చేసుకుని బాగుంది అంటారా?
దీనివల్ల ఏంటంటే మనకు గొడ్డు కారం అనేది ఇంట్లో ఎప్పుడు ఉండాలి. అసలు ఎట్ట పడుతున్నాం ఎట్ట కాదు కదా, ఇలా ట్రై చేస్తే ఎట్లుండిద్ది అసలు వచ్చిద్దా రాదని. అప్పుడు మీరు కాలేజీకి వెళ్తున్నారు, ఇంట్లో కరెక్ట్గా ఒక పాకులకే ఉన్నాయి టమాటాలు ఉంటే సరే వేసి చూద్దామని చేసి చూశాను.
అవునా? ఆహా.
అసలు పచ్చడి ఆ పట్టే పచ్చడి కన్నా ఈ పచ్చడి భలే అమృతంగా ఉంది. ఇక అప్పుడు నుంచి పడతా ఉన్నాను. ఈ మధ్యనే కుదరక పచ్చడి పడతలేదు.
ఇదిగో
సో ఈరోజు నేను మళ్ళీ అడిగానే నాకు చేస్తున్నాను అన్నమాట. అయితే
టమాటా కూరల్లా టమాటా పచ్చడి అయిపోయింది. అయిపోయింది చిట్టపట
నువ్వు టమాటా కూర. అవును, చిటపట ఉన్నాయి.
వేగిపోయినాయి అవి. వీటిని చల్లారించుకొని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి.
పొడి వేసుకోవాలి. ఆ నీరు దగ్గర పోవాలా?
దీనికి అసలు టేస్ట్ వచ్చే చిట్కా ఏందో తెలుసా?
చెప్పు.
ఈ కూస్తంత జీలకర్ర ఫస్ట్ ఉడికేటప్పుడు వేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది దాంట్లో దిగి పచ్చడి తింటుంటే అసలు భలే భలే ఉండిద్ది.
జీలకర్ర.
ఈ నీరంతా ఇంకిపోవాలి, ముక్క మనకు గుజ్జు గుజ్జుగా వచ్చేసిద్ది. ఇదంతా టమాటాల నీరు. ఇంకేం వేసే పని లేదు, ఇంక మన కారం ఒకటి దింపేసుకోవాల్సింది.
బొడ్డుకారమా?
గొడ్డుకారం చెప్పాగా, గొడ్డుకారం ఉండాలి. ఇప్పుడు చల్లారిపోయినాయి, మిక్స్ చేసేసుకున్నాము. కొంతమంది ఏమంటున్నారంటే మీ షర్ట్లు మీ బాండీలు మార్చుకోమంటున్నారు. మనకి ఇంట్లో ఉన్నదే చేసుకోవాలి కానీ లేనాటి కోసం అందరం ఎక్కలేం కదా. కానీ మా వీడియోలు చూసేవాళ్ళు మాకు సపోర్ట్ ఇస్తారంటున్నాము. కొనే అవకాశం వస్తే మేము కొనుక్కొని మాకు హ్యాపీగా ఉంటుంది అలాంటి వాటిలో చేసుకోవాలని ఉన్నట్లో చేసుకుంటున్నాము. మనం చూసే వస్తువుని బట్టి కాదండి, మనం చూసే మనసుని బట్టి ఉండింది ఏదైనా సరే. ఆ వస్తువు ఎలా ఉండిందా అని కాదండి, మన కంటికి ఇంపు మన మనసుకి ఎట్లా నచ్చిందండి, అది నీట్గా ఉందా లేదా అనేది. ఏంటంటే వెనకటి మా పొలంలో పోయి ఉన్నాయి కాబట్టి వాటి మీద వాడాం కాబట్టి అలాగ ఉన్నాయి అంతే. వాటిని ఏం చేస్తా ఉంది, అంత రేట్లు పెట్టుకొని తీయాలంటే తీయలేకపోతున్నాం. అవకాశం వస్తే ఏమో తీసి కొత్తవి పెడతామేమో తెలీదు. ఇదిగో పచ్చడి చూసావా, అలా తొక్క తొక్క నూనె పైకి వచ్చింది చూసావా.
అవును.
ఇక ఇప్పుడు మన పచ్చడి అంతా మగ్గిపోయినట్టే. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఇలా కొత్తగా మ్యాష్లు వస్తున్నాయి కదా, ఇలా కొంచెం మ్యాష్ చేసుకోవాలి.
పచ్చడి చేయాలంట. ఓకే, ఇందాక చెప్పింది ఇదా మిక్సీ నువ్వు రొట్టెలు అంటే నేను ఇంకా ఎట్లాగా అనుకున్నాను, మరి ఇందాక చెప్పొచ్చా?
అప్పుడు చేస్తే అట్లా నీకు తెలియాలిగా.
సో చూసారా గైస్, మనకైతే ఇందాక చెప్పలేదు. సో రోడ్లు లేకుండా మిక్సీ లేకుండా చేయాలంట పచ్చడి, ఇలా చేయాలంట.
ఇప్పుడు ఓ సపోజ్ అనుకున్నాము కరెంటు పోయిద్ది, అప్పుడు పచ్చడి అయిపోయింది కదా.
అవును.
ఒక్కోసారి కొన్ని నెలల్లో రోళ్ళు కూడా ఉండలేదు, అప్పుడు పచ్చడి అట్ట వచ్చింది. అందుకని నేనైతే ఈ ఉపాయం ఆలోచించాను.
సో ఇదైతే బాగుంది గైస్, గుడ్ ఐడియా, చాలా గుడ్ ఐడియా ఇది.
మిక్సీతో పని లేదు, కరెంటుతో పని లేదు, మనకి రోట్లో నూరుకుంటే రుచిగానే ఉండిద్ది.
సో మిక్సీ రోలు లేకుండా పచ్చడి చేసుకోవాలంటే ఇది గైస్ టెక్నిక్. సో కొత్త టెక్నిక్ ఫాలో అవ్వండి, ట్రెండ్ అవ్వండి.
ఇప్పుడు ఈ పచ్చడి టెక్నిక్ ఏంటంటే మనకు సుమారు కరెంటు పోయింది అనుకున్నాం అనుకో, మిక్సీ వేస్తాక ఉండద్దు. ఇప్పుడు కొంతమంది ఇళ్లలో రోళ్ళు అయితే ఉండలేదు, అంటే అపార్ట్మెంట్లు వాటిల్లో, అప్పుడు రోట్లో నూరుకుంటాక ఉండలేదు. కానీ పచ్చడి తయారు చేసుకోవాలి, అప్పుడు ఇలా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి.
ఏం వేసుకోవాలి?
మెంతి పొడి ఆవు పిండి మిక్స్ చేసుకున్నాం కదా, అదే చేసుకోవాలి.
మెంతి పొడి ఆవపిండి మిక్స్ చేసుకుని అంటే వేసుకోవాలి. ఓకే, అవునవునవును, అంత కరెక్ట్గానే ఉంది.
ఉండు.
కానీ ఏంటిది?
ఇదిగో జీలకర్ర పొడి.
ఓకే.
ఏంటి డౌట్?
కానీ ఇది మొత్తం బాగానే ఉంది, ఏదో కొడుతుంది సీనా. అంటే ఒకటి తక్కువైంది పుష్ప, ఒకటి తక్కువైంది.
ఏంటంటే అది చిన్నులపాయ, ఎందుకంటే చిన్నులపాయ కంటే తింటే వేయాలి మిక్సీ చేసి, జీలకర్ర చిన్నులపాయ మిక్సీ చేసేయాలి.
ఏం తక్కువైంది? చిన్నులపాయ.
మనకి కార్తీక మాసం కాబట్టి మనం చిన్నులపాయ తినం కాబట్టి చిన్నులపాయ ఒకటి మిక్స్ చేసేసా.
అదేనా?
ఇప్పుడు అవి వేసుకున్నాం కదా, కారం కారం గొడ్డు కారం
నెక్స్ట్ ఏంటిది? గొడ్డు కారం కదా? గొడ్డు కారం ఎన్ని చెంచాలు?
చెప్పాక మనకు రుచి తగ్గట్టు వేసుకుంటాం. ఉప్పు కారం అనేది మన టేస్ట్ని బట్టి వేసుకోవాలి.
ఓకే.
అంటే ఇప్పుడు కొంచెం కారాలు ఉప్పులు తగ్గించుకుంటున్నారు, అందుకని ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు వేసుకుంటారు. కొంచెం పచ్చడి నిలవ పచ్చడికి ఉప్పు కారం అనేది ఎక్కువే ఉండాలనుకో, నేను సుమారు చూసేసుకుంటాను చెప్పాక, నాకు అలా అయితేనే పచ్చడి టేస్ట్గా బాగా వచ్చింది. ఇలా ఇలా కలిపేసుకుంటే ఈ కాస్త కారంగా వేసేసుకుంటున్నాను నేను.
ఎర్రగా వచ్చింది.
ఇప్పుడు దీన్ని అలా కలిపెట్టేసేసుకొని ఇంకోటి ఉంది,
నెక్స్ట్ అండి మళ్ళీ అవ్వాలి పచ్చడి ఇంకా?
అవల
ఓరే మళ్ళీ ఇంకేంటి? నేను ఇంకా అయిపోయింది అనుకున్నాను పచ్చడి.
ఇలా బాగా మిక్స్ చేసి కలిపేసుకొని అంతా. ఇక ఇప్పుడు మనం అది ఏమిటంటే ఏమీ లేదు, ఎప్పుడు ఉండదు
ఏమిటో చెప్పండి మామ్. ఏ సాయిరామ్, ఇంకా పచ్చడి అవ్వలేదంట, మళ్ళీ ఇంకా కొంచెం మనం వెయిట్ చేయాలి. ఎప్పుడెప్పుడు తిందామని చూస్తుంటే ఏంటి అమ్మ?
తాలింపు.
ఓకే, తాలింపు వేస్తేనే పచ్చడా?
పచ్చడి తాలింపు లేకపోతే
ఇలా తినకూడదా?
ఇలా కూడా తినచ్చు, కానీ తాలింపు వేస్తే ఇంకా బాగుండదు కదా.
ఇలా వద్దులే, ఇప్పుడే కారం వేస్తాం, మళ్ళీ మంట పుట్టిద్దాము.
ఇప్పుడు మనము తాలింపు అన్నీ వేసేసుకున్నాక ఒకసారి ఉప్పు కారం పులుపు సరిపోయిందో చూసుకోవాలి. ఒకవేళ చాలలేదు అనుకో ఉప్పు కారం వేసుకొని చింతపండు కొంచెం వేడి నీళ్ళలో ఉడికినిచ్చి ఆ దాంట్లో పోసుకున్నాక నిలవ ఉండదు, ఏం కాదు.
ఇప్పుడు నెక్స్ట్ అయితే తాలింపుగా పెడుతున్నాం ఆయిల్.
ఆయిల్ పెడుతున్నాను.
ఓకే,
పచ్చడి కాబట్టి నూనె ఉండాలి కాబట్టి ఇందాక 3 చెంచాలు వేసుకున్నా కాబట్టి ఇప్పుడు ఒక 5 చెంచాలు వేసుకుంటున్నాను. అది మీ భాషలో చెంచాలో గంటలో తెలియదు, నా భాష అయితే అది.
గంట 5 గంటల నూనె.
ఇంకా నూనె టేస్ట్ రుచిగా ఉండిద్ది.
ఇప్పుడు ఈ నూనె హీట్ ఎక్కాలా?
నూనె ఎక్కాలి
సో హీట్ ఎక్కాల, ఇది కొంచెం వేడిగా ఉంది, మనం చల్లార్చుకోవాలా లేదా?
చెప్తూనే తాలింపు కూడా దాంట్లో పోసేసుకొని పచ్చడంతా బాగా చల్లారిపోయినాక అప్పుడు మనం దాంట్లో స్టోర్ చేసుకోవాలి.
అప్పుడు చల్లార్చుకోవాలా?
అది ప్లాస్టిక్ దాంట్లో అయినా గాజు గిన్నెలోకైనా స్టీల్ వాటిలోకైనా.
ఓకే
స్టీల్ వాటిలో పెట్టకూడదు, తుప్పు వచ్చింది.
ఓకే.
ఈ పచ్చడి తడి లేకుండా చేసుకుంటే మట్టుకి 3 నెలలు 4 నెలలు చక్కగా కరెక్ట్గా వచ్చింది. ఇలా కేజీ హాఫ్ కేజీ పెట్టుకున్నారంటే పచ్చడి చూస్తానికి ఎర్రగా ఉండిద్ది, ఎప్పటికప్పుడు టేస్ట్గా బాగుండిద్ది.
ఓకే,
చేసుకున్నాక చాలా సులభమే, చూడు ఎంత కష్టం కూడా లేదు.
అవును, ఈజీగానే అయిపోయింది.
సో ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది పచ్చడి అంటావు. అయిపోయిందా? మళ్ళీ ఇంకటి ఉందా?
ఇదిగో ఇంకేమి లేదు. ఇంక నువ్వు ఉడుకుడు కారంలో నెయ్యి ఉంటే నెయ్యి వేసుకుని, లేదు అక్కర్లేదు, ఉడుకుడు కారంలో పచ్చడి వేసుకొని తింటే చాలు. అసలు చూడు ఎంత కమ్మగా, అసలు ఎంత
బా కలర్ఫుల్గా స్మెల్, బా తర్వాత స్మెల్ ఉంది. ఆహాహా, వెంటనే తినాలనిపిస్తుంది నాకైతే.
చూసావా?
అబ్బా
అప్పటికప్పుడు పట్టుకున్న టమాటా నిలవ పచ్చడి
నిల్వ పచ్చడి, టమాటా నిల్వ పచ్చడి గాయస్ సూపర్గా ఉంది. స్మెల్ అయితే అసలు అదిరిపోయింది. సో పచ్చడి టేస్ట్ ఎలా ఉంటుంది కానీ.
చూడు అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ పచ్చడి మనకి గట్టిగా వారం వచ్చింది. చక్కగా అట్లు వేసుకోవచ్చు, ఇడ్లీలు వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంది. ఇక ఇందాక నేను 2 చెంచాలు ఉప్పు వేసా కదా, కొంచెం చాలనట్టుంది, అందుకు కొంచెం ఉప్పు వేసేసేస్తున్నాను.
సాల్ట్ వేసుకోవాలా? కళ్ళు వేయకూడదు నెక్స్ట్.
ఇంకా కళ్ళు ఉప్పు వేయకూడదు, సాల్ట్ ఉప్పు వేసుకోవాలి.
ఓకే.
ఉడికేటప్పుడే ఎమ్మటే కళ్ళు ఉప్పు వేసుకోవాలి.
సో గ్యాస్ పచ్చడి అయితే మంచిగా ఘాటుగా వస్తుంది, స్మెల్ కూడా అదిరిపోతుంది.
అసలు అసలు
నాకైతే నీళ్ళు ఊరుతున్నాయి నోట్లో. పచ్చడి పెట్టుకుని అన్నం పెట్టుకుని ఎప్పుడు తిందామా అని.
నీకన్నా నాకు ఎక్కువ పడుతుంది, ఎందుకంటే చేసుకొని తిని చాలా రోజులు అసలు ఈ పచ్చడి.
ఓకే,
ఈ మధ్య ఏందో వదిలేసేసాను. సరే కొంచెం వేడి వేడి అన్నం పెట్టుకుని తిన్నామా?
let's eat. Guys ఇదిగోండి ఫైనల్గా అయితే మనం లాగిచ్చేస్తున్నాం. వేడి వేడిగా ఉంది అన్నం, అన్నం వేడిగా ఉంది, పచ్చడి వేడిగా ఉంది. రెండే తింటే నన్నూరు కలిపిద్దాము.
కానీ పచ్చడి మటు చల్లార్చా పెట్టుకోవాలండి.
ఓకే.
సరే మీకోసం మంచి పచ్చడి స్పైసీ స్పైసీగా.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్గా అయితే మా మమ్మీ కలిపి నాకు ముద్ద పెడుతుంది, కానీ వేడివేడిగా ఉండటం వల్ల.
అయితే అండి పచ్చడి చూడంగానే అసలు ఆకలి అనేది దంచి కొడుతుంది. అంటే మనకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టము. ఈ మధ్య తింటలేదు, కానీ ఈ పచ్చడి చూసే టెంప్ట్ అవుతుంది. అబ్బా ఒక ముద్ద అర ముద్ద ఏం కాదండి, తిన్నాము.
సో ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి
ఒక్క చిన్నులపాయ ఒకటి మిస్ అయిందండి.
చిన్నులపై ఒకటే కాదు, ఆమ్లెట్ కూడా మిస్ అయిపోయింది. ఆమ్లెట్ అంటే ఇంకా సూపర్గా ఉండేది గ్యాస్, మామూలు కాదు. టమాటా పచ్చడి ఆమ్లెట్ కాంబినేషన్ వేరు.
సరే అడిగావు కాబట్టి నువ్వే ఒక ముద్ద తిను, పెట్టు చేపట్టు.
ఏది
ఫస్ట్ నువ్వు అడిగావు కాబట్టి నీకే పెడుతున్నాను, ఎలా ఉందో చెప్పు.
అబ్బా కాలుతుంది బా.
బ్రహ్మాండం అదిరిపోయింది, ఎక్సలెంట్.
బాగుందా? ఇంకా ముద్ద
గైస్ నిజంగా పచ్చడి సూపర్గా ఉంది గైస్, అస్సలు మామూలుగా టేస్ట్.
పట్టు.
మీరు కూడా ట్రై చేయండి. బా వేయడంలో తింటే బా ఏముందండి, కేక ఉంది,
నేను ఇంకా ట్రై చేస్తానండి
సూపర్.
పచ్చడి, నేను ఇంకా ట్రై చేస్తానండి. బా
ఏమిరా ఈ భోజనం, ఏమిరా ఈ తెలుగు భోజనం, ఏమిరా ఈ పచ్చడి, టమాటా పచ్చడి.
ఎట్టైనా మన పచ్చళ్ళ తర్వాతే అండి ఏవైనా, మన ఇండియాలో మన పచ్చళ్ళ తర్వాతే ఏ ఐటమ్స్ అయినా.
తెలుగు పచ్చళ్ళు అంటేనే ఆ టేస్టే వేరు కదండి, ఆ రుచే వేరు,
అబ్బా భలే కమ్మగా ఉందండి అయితే మటుకి.
ఆ కమ్మదనమే వేరు. అసలు మామూలుగా లేదు, ఎక్సలెంట్గా ఉంది.
మీకు నచ్చితే మీరు చేసుకొని తిని చూసి నా మాకు కామెంట్ అని చెప్పండి.
మీరు ట్రై చేయండి గాయస్. సో I hope మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను.
ఇదిగోండి
లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. And don't forget to subscribe. ఇదిగోండి ముద్ద అంత చూడండి గైస్.
ఇదిగోండి ముద్ద తిని మీకు ముందలే పెట్టేస్తాను ముద్ద.
<laughs>
హడావుడి నేనే తినేసాను. ఈ ముద్ద తిని మరగాయండి. అబ్బా బాబా
భలే ఉంది గైస్.
సరే ఉంటానండి, మీరు నచ్చితే చేసుకోండి.
<laughs>